సమంతని తలుచుకొని బాగా బాధపడుతున్నాడట నాగార్జున. అది ఎందుకు మీకు తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారు. ఇక ఈ విషయం తెలుసుకున్న శోభిత నాగచైతన్య నాగార్జున మీద చాలా కోపంగా ఉన్నారట. అసలు సమంతని తలుచుకొని నాగార్జున ఎందుకు బాధపడుతున్నాడు? ఆ విషయం తెలిసి నాగచైతన్య శోభిత ఎందుకు నాగార్జున మీద అంత కోపంగా ఉన్నారు? అమల కూడా శోభిత మీద, ఇప్పుడు వచ్చిన రెండో కోడల మీద కూడా చాలా కోపంగా ఉన్నారట. అసలు ఎందుకో మీకు తెలిస్తే చాలా ఆశ్చర్యపోతారు. ఇవన్నీ తెలుసుకునే ముందు నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, ఇది మర్చిపోవద్దు. ఇక నా పేరు నందు. ఈ వీడియో నేనే చేస్తున్నాను. ఈ స్క్రిప్ట్ అంతా నాదే, ఈ వాయిస్ కూడా నాదే. ఇది యూట్యూబ్ వాళ్ళకి నా విన్నపం. ఇక వీడియోలోకి వచ్చేస్తే సమంతని తలుచుకొని నాగార్జున గారు ఎందుకు బాధపడుతున్నారంటే, సమంత నాగచైతన్య ప్రేమించి పెళ్లి చేసుకుని 4 సంవత్సరాలు కాపురం చేసినప్పుడు ఈ 4 సంవత్సరాలు సమంతతో చాలా దగ్గర అయిపోయాడు నాగార్జున గారు. ఎంత దగ్గర అయ్యారంటే ఏ ఇంటర్వ్యూలో అయినా ఏ ఈవెంట్లో అయినా సమంతని తన అమ్మలాగా పరిచయం చేసేవాడు. నాగార్జున అమ్మ అమ్మ అంటూ పరిచయం చేస్తూ ఉండేవాడు. అలానే సమంత కూడా ఒక తండ్రి లాగానే నాగార్జునకి దగ్గరైంది. ఇక మామయ్య మామయ్య అంటూ చిన్నపిల్లలాగా ఎప్పుడూ సమంత నాగార్జున చుట్టూనే తిరుగుతుండేదట. కానీ ఇప్పుడు వచ్చిన రెండో కోడలైన శోభిత కానీ జైనాబ్ కానీ నాగార్జున గారిని మాట వరుస కూడా మామయ్య గారు అని పిలవరట. అదేమి అని అడిగితే మాకు అలవాటు లేదని చెప్తారట. అందుకని చాలా అంటే చాలా సమంతాని మిస్ అవుతున్నారట నాగార్జున గారు. మరొక విషయం ఏంటంటే నాగార్జున గారికి వాళ్ళ నాన్నగారైన ఏఎన్ఆర్ గారంటే చాలా ఇష్టమట. ఇక నాగార్జున గారికి ఎప్పుడెప్పుడు వాళ్ళ నాన్నగారు తన మనవడిగా తన వారసుడిగా వస్తారో అని కలలు కంటున్నారట. ఫస్ట్ సమంతతో ఉన్నప్పుడు తనకి ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు నాగచైతన్య ప్రెగ్నెన్సీని తీపిచ్చేశాడట. ఈ వార్త అప్పట్లో చాలా వైరల్ అయింది. అందుకని వాళ్ళు విడాకులు తీసుకున్నారని కూడా ఒక వార్త వైరల్ అవుతుంది. ఇక నాగార్జున తనకు మనవడు కావాలని శోభిత దగ్గరికి వెళ్ళి నాకు మనవడు కావాలి అని శోభిత నాగచైతన్యాన్ని అడిగితే శోభిత నాకు ఇప్పుడిప్పుడే పిల్లల్ని కనాలని లేదు, నాకు నా కెరీర్ ముఖ్యం అని చెప్పిందట. ఇక రెండో కోడలైన జైనబ్ కూడా అదే మాట చెప్పిందట, అప్పుడే పిల్లలు కనలేమని. ఇప్పుడు వీళ్ళిద్దరికన్నా నా మొదటి కోడలే అయిన సమంతానే బెస్ట్ అని నాగార్జున సమంతాని బాగా మిస్ అవుతున్నట్టు బాధపడుతున్నట్టు యూట్యూబ్ లో ఒక వార్త బాగా వైరల్ అవుతుంది. ఈ వార్త ఎంతవరకు నిజమో మీరే కామెంట్ చేసి చెప్పండి. ఇక సమంతాని ఇప్పుడు మిస్ అయినా ఏం చేసినా ఇంకేం చేయలేరు కదా నాగ చైతన్య వాళ్ళు. ఎందుకంటే నాగ చైతన్య ఆల్రెడీ పెళ్లి చేసుకున్నారు. అంత విధి మీద ఆధారపడి ఉంటుంది. వీళ్ళ లైఫ్ చూస్తే అర్థమైపోతుంది. ఇక ఈ వీడియో గురించి మీ అభిప్రాయం ఏంటో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియో ఎవరి మీద కావాలో కూడా ఒక చిన్న క్లూ ఇవ్వండి, నేను వాళ్ళ మీద వీడియో చేస్తాను. మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరం. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ బుజ్జి. ఇక వాళ్ళ విషయం నీకెందుకు, ఎప్పుడు వాళ్ళ మీద వీడియోలు చేస్తుంటావు అని అడిగితే దానికి మాత్రం నా ఆన్సర్, నా కంటెంట్ వచ్చి సమంత, శోభిత, అక్కినేని ఫ్యామిలీ. అందుకే వాళ్ళ ఫ్యామిలీలో ఏం జరుగుతాయో అవి తెలుసుకొని నాకు వీడియోలు చేయడమే ఇష్టం. అందుకని ఇదే నా కంటెంట్ కాబట్టి సినిమాల గురించి నేను కంటెంట్ చేస్తూ ఉంటాను. అందుకని మీరు ఎందుకు నీకెందుకని మాత్రం పెట్టకండి. ఇలాంటి వీడియోస్ చేస్తేనే కదా ఒక మజా ఉంటుంది. లైక్ చేయటం మర్చిపోవద్దు.